హాయ్ అండి, this is Doctor Snehasri Reddy, consultant pediatrician and neonatologist in Laalityam Hospital, located in Vanasthalipuram. అప్పుడే పుట్టిన పిల్లలకి నార్మల్గా ఓపీడీకి తీసుకొచ్చినప్పుడు చాలా కామన్గా ఎన్కౌంటర్ చేసేది ఏంటి అంటే, కాటుక అనేది కళ్ళకు, ఐబ్రోస్కి, బుగ్గకి, ఇంకా వివిధ ప్లేసెస్లో పెడుతూ ఉంటారు. సో ఎక్కడ పెట్టినా ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ యూజువల్గా we don't advise keeping it to eyes. అంటే కళ్ళకు మాత్రం, కను రెప్పలకి మాత్రం కాటుక అనేది పెట్టొద్దండి. సో ఇలా చెప్పినప్పుడు మదర్స్ ఏం చెప్తారు అంటే, మేడం మేము కెమికల్ది ఏం పెట్టము, మా ఇంట్లోనే న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నాము, సో అలాంటి కాటుక వాడితే ఏమవుతుంది అని అడుగుతారు. యూజువల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా కానీ ఆ మసి, ఆ నల్లటి ఇది ఏదైతే ఉంటుందో దాంట్లో లెడ్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం కాటుక అనేది డైలీ బేసిస్లో పెడుతూ ఉంటాం కదా, సో అలా పెట్టినప్పుడు స్కిన్లో నుండి లెడ్ అనేది అబ్జార్బ్ అయిపోతూ ఉంటుంది. అలా అబ్జార్బ్ అయిపోయినప్పుడు లెడ్ టాక్సిసిటీ వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. So better to avoid at least ఒక ఆరు నుండి ఎనిమిది నెలలు ఏజ్ వచ్చే వరకు పిల్లలకి కాటుక కళ్ళ దగ్గర అనేది పెట్టొద్దు. అండ్ ఆల్సో అలా పెట్టినప్పుడు ఏంటి అంటే మన కన్నుకి ముక్కుకి కొన్ని కనెక్షన్స్ ఉంటాయి, చిన్న పైప్స్, ట్యూబ్స్ లాగా ఉంటాయి. సో మీరు అలా పెట్టినప్పుడు ఏంటి అంటే ఆ ట్యూబ్స్ అనేవి మూసుకుపోయి బేబీ కళ్ళల్లో ఊరికే వాటర్ రావడము, ఇన్ఫెక్షన్ రావడము, కళ్ళు ఎర్రగా అవ్వడము, ఊసిళ్ళు కట్టుకోవడము, ఇలా అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. So Kajal is not at all advisable in babies అండి.